సినర్జీస్ ఎంప్లాయీస్ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి కార్మికు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతున్నాను ఎందుకంటే ఏ ఉద్యమం చేసినా నాలుగు రోజులు ఐదు రోజులే ఉంటారు తర్వాత నీరు కారిపోతుంటారు కానీ ఈరోజు ఇన్ని వందల మంది రోడ్డెక్కి కనీసం కంటిన్యూగా యాభై రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తూ ఇప్పుడే చెప్పారు రమణ గారు మన జగన్ గారు ఏమని మీ కష్టంతో ఏదైతే కార్మికుల కష్టంతో వందల కోట్లు సంపాదించిన యాజమాన్యం ఈ రోజున ఇల్లు కొట్టుకునే పరిస్థితి కానీ విశాఖపట్నంలో కొన్ని వందల కోట్లు ఆస్తి సంపాదించి ఏదైతే కార్మికులకి జీతాలు ఇవ్వాలో అంటే వీళ్ళ రెక్కల కష్టంతో డెవలప్ అయిన వాళ్ళు వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా దుర్మార్గంగా ప్రవర్తించడం అనేది చాలా ఏమైన చర్య అంతకన్నా కారణం ఏంటంటే ఏ రాజకీయ నాయకుడైనా గెలిచిన తర్వాత ఓట్ అంటే ప్రమాణ స్వీకారం చేస్తాం ఎవరిని చేస్తారు నిస్వార్థంగా రాజకీయ రాజకీయ నాయకుడు సేవ చేయాలి అదేవిధంగా ఏ ఆపేక్ష ఉండకూడదు కులవనో బంధు ప్రీతంలో ఏది ఉండకూడదు కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే స్టాండ్ ఫార్డ్ యూనివర్సిటీ చదువుకున్న మన ఎంపీ గారు మూర్తి గారి మనవను ఏదైతే గారు ఉన్నారో గారి దగ్గరికి మీ కార్మిక సోదరులు వెళ్తే ఎవరు మాట్లాడారు సభ్య సమాజం సిగ్గు తరలించుకున్నట్టుగా ఎవరు మాట్లాడుతున్నారు వాళ్ళ నా బంధువులు ఏమీ చేయలేని ఇదే ఒక రాజకీయ నాయకుడు మాట్లాడాల్సింది అంత పెద్ద చదువులు చదువుకున్న వ్యక్తి ఏమి చేయాలి ఇంట్లో తల్లిదండ్రులు తప్పు చేస్తే తల్లిదండ్రులు ఏం చేస్తాం బాధ్యతగా మందలించి వాళ్ళు సరిచేస్తాం అవునా కదా అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ బంధువులు అని చెప్పి మీరేమీ చేయలేరు మేము రాలేమంటుంటే అసలు వాళ్ళ ఆలోచన ఏంటి ఇప్పుడు గారి బంధువులు అంటే మన లోకేష్ బాబు గారికి బంధువు అవుతారు అల్టిమేట్ గా మన ముఖ్యమంత్రి వర్లు చంద్రబాబు బంధువులు అవుతారు అంటే వాళ్ళ బంధువులు అయినంత మాత్రమే కార్మికులు పట్ల కొడతారా ఇక్కడ ప్రతి కార్మికుడు కూడా ఈరోజు నోట్లోకి వెళ్ళాలితాయి పిల్లలు ఎలా చదివించుకుంటారు మినిమం ఇంగ్లీష్ దగ్గర ఉండద్దా నాకు తెలిసి ఇక్కడ చాలా మంది అంటే ఆ మాట అనొచ్చు తెలియదు కానీ తమ భార్య పుత్రులు కూడా తాకట్టు పెట్టిన దుస్థితికి వచ్చి ఉంటారు నేను అనుకుంటున్నా ఎందుకంటే ఈ కంపెనీలో జీతాలు ఇదివరకు మీకు యాభై శైలు అరవై శైలు ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు పాతిక సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నా ఇప్పటికీ ముప్పై నుంచి ముప్పై ఐదు వేల జీతం వస్తుందంటే ఈ కంపెనీ ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందో మనమందరం కూడా ఆలోచించవచ్చు లేబర్ యాక్ట్లో పాలు అవురు పైపెచ్చు ఇప్పుడే చెప్తున్నారు బోనస్ ఇదివరకు ఎప్పుడో మూడు వేల ఐదు ఇచ్చారు గత తొమ్మిది సంవత్సరాల నుంచి మీ కష్టానికి ప్రతిఫలంగా ఇవ్వాల్సిన బోనస్ కూడా ఇవ్వకుండా ఉండడం కానీ అదే విధంగా జీతాలు ఇవ్వకుండా ఉండడం కానీ అన్నిటికైనా దౌర్భాగ్యం ఏంటంటే పిఎస్ఐ పిఎఫ్ అనేది నేను ఒక కాంట్రాక్టర్నే మేము ఒక నెల కట్టపోతే ఒక నెల కట్టపోతే మాకు అన్ని ఆర్డర్స్ వస్తాయి లోన్ వస్తారు అలాంటిది వర్కర్ల దగ్గర నుంచి డబ్బులు కట్టి కట్ చేసి మీ దగ్గర నుంచి డైరెక్ట్ చేశారు చేసిన తర్వాత కూడా ఫిఫ్టీ పర్సెంట్ మీ దగ్గర ట్వెల్వ్ పర్సెంట్ ట్వల్వ్ పర్సెంట్ ఓనరేస్ కట్టాలి మీ దగ్గర చేసిన డబ్బులు కూడా కట్టకుండా రెండు సంవత్సరాలు పిఎఫ్ కట్టకుండా ఉన్నందుకు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు వాళ్ళ ఎరగాలి ఎవరున్నారు కోరుకుంటున్నా స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ స్థానిక ఎంపీ గారిని కానీ మీ బంధువులైనా మీ కులస్తులైనా తప్పలేదు సపోర్ట్ చేయండి ఏ విధంగా సపోర్ట్ చేయాలి మీరు వచ్చి క్లియర్ చేయండి సార్ ఇప్పుడు పిల్లవాడు తప్పు చేస్తే తల్లిదండ్రులు మనం క్లియర్ చేయవా నా పిల్లవాడు అప్పు చేసి ఎవరి దగ్గర తప్పు చేసి అప్పు చేసాడు అనుకోండి మన దగ్గరకు వస్తే మనం ఏం చేస్తాం ఆ చేసిన అప్పుని క్లియర్ చేస్తావా లేదా మరి అదేవిధంగా ఈ రోజున ఈ నాయకులు ఏం చేయాలి మా అని చెప్తున్నా పెద్దలు భరత్ గారు ఆయన తలుచుకుంటే మీ క్లియర్ చేయడం ఒక నిమిషం పని భర్త గారు వ్యక్తులు తలుచుకుంటే ఒక నిమిషంలో మీరు క్లియర్ చేయగలరు మరి వాళ్ళ బంధువులే అంటున్నారు కదా ఆయన వచ్చి క్లియర్ చేయొచ్చు కదా అంతేందుకు మన గాజువాగ్ ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు వెల్ ఎడ్యుకేటెడ్ కానీ ఆయన సపోర్ట్ చేస్తున్నారు అన్న మంచిది నేను అడుగుతుంది ఒకటే రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు తమరు ఏం చేయాలి చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టి ఇది సాల్వ్ చేయలేరా ఇది పెద్ద సమస్య మొత్తం ఎంత ఎంత లెక్కలేసినా ఒక పదిహేను నుంచి ఇరవై కోట్లు అన్నప్పుడు వందల కోట్ల ఆస్తులు ఉన్న కంపెనీ యాజమాన్యాన్ని మెడలు వంచి ఏదో ప్రాపర్టీ అమ్మించి తీసుకొచ్చి మీకు ఇవ్వలేరా రోజు బీచ్ రోడ్లు ఇల్లు కట్టారంటున్నారు బీచ్ రోడ్ లో ఇల్లు కట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు పాపం ఇదివరకు ఆయన పేరేంటే ముబోద్ శాఖర్ గారు ఆయన ఉన్నప్పుడు మీకు ఎంతో కొంత న్యాయమే చేశారని చెప్తున్నారు మరి వాళ్ళకు కూడా ఒకే పాప అంటున్నారు ఆ పాపకి మీ బ్లెస్సింగ్స్ వద్దా మీ కార్మికుల కష్టం తనే కదా రోజు వాళ్ళు అనుభవిస్తున్నారు ఆయన్ని కూడా మరి మీ బ్లెస్సింగ్స్ ఆ పిల్లకి వద్దా మీ రోజున కడుపులు కాలి మీ ఇంట్లో మీరు కానీ మీ భార్య పిల్లలు అందరూ కూడా ఆయన సుఖంగా తీస్తారా మీకు మంచి జరిగితే ఓనర్ బాగుండాలని కోరుకుంటాం ఇంత ఇంతగా గొప్ప విషయం ఏంటంటే మీ అందరం చూస్తే ఒక విషయంలో నేను గర్వపడుతున్నా టెంపరీ ఎంప్లాయీ లేనప్పటికీ పర్మనెంట్ ఎంప్లాయీలు ఉంటూ కూడా మీరు వెళ్ళి హౌస్ కీపింగ్ చేయడం కానీ పెయింటింగ్ వర్క్లుగా చేసినందుకు మీకు కంపెనీ మీద యాజమాన్యం మీద ఉన్న శ్రద్ధ కానీ కంపెనీ బాగుండాలన్న ఆలోచన కానీ దానికి చెప్పు హ్యాడ్స్ ఆఫ్ ఎందుకంటే కంపెనీ బాగుంటేనే మనం బాగుంటామనే మంచి ఆలోచనతో మీరు ఇన్ని పనులు చేసినప్పటికీ మిమ్మల్ని ఎంతో దుర్మార్గంగా రోడ్డును పాడేసిన యాజమాన్యానికి ఇప్పుడు కదా కళ్ళు తెలిసి వెంటనే మీ జీతాలు ఇస్తూ వాళ్ళు ఏమైనా కంపెనీని బుద్ధి మీకు ప్రతి ఒక్కరు ఫైనల్ సెటిల్మెంట్ చేయాలని అదేవిధంగా వమ్మనాన్ని ఎక్కడికో తీసుకెళ్ళారంటే కొంతమంది కార్మికుల్ని బయట కంట్రీస్కి తీసుకెళ్లి వాళ్ళకు కూడా జీతాలకపోవడం ఇంతకన్నా దుర్మార్గం దౌర్భాగ్యమైన ఉంటుందా ఒక్కసారి ఆలోచించండి నేను అడుగుతున్నప్పుడే ముఖ్యమంత్రి వాళ్ళు కానీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళు కానీ అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు కానీ మన స్థానిక ఎంపీ గారు కానీ సార్ మీరు అందరూ తలుచుకుంటే ఇది పెద్ద ఇష్యూయే కాదు మీరు ఒక్క అడుగు ముందు చేసి దయచేసి ఒక్క అడుగు ముందు చేసి మనసు పెడితే కొన్ని వందల కుటుంబాలు హ్యాపీగా మీ పేరు చెప్పుకు పలుకుతాయని నేను రిక్వెస్ట్ చేస్తూ మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా తప్పకుండా ఈ ఈ విషయాన్ని పెద్దలు బొత్త సత్యబాబు గారు ఉన్నారు వారి దగ్గరికి తీసుకెళ్దాం ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు తప్పకుండా ఇది చట్టసభల్లో మాట్లాడవలసిన సబ్జెక్ట్ ఇది తప్పకుండా అక్కడ మాట్లాడించి అవసరమైతే ప్రతిపక్ష నాయకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్లి దీనికి ఒక పొల్యూషన్ వచ్చే వరకు మంచి అవకాశం అదే విధంగా మా రాష్ట్ర అధ్యక్షుడు గౌతమ్ రెడ్డి గారు కూడా దీని మీద చాలా పట్టుదలగా ఉన్నారు ఎప్పుడు వచ్చినా సరే వీళ్ళకి న్యాయం జరిగేట్టు పోరాడమని మా అందరికీ చెప్పడం ఎట్టి పరిస్థితుల్లో మీకు న్యాయం జరిగే వరకు కూడా టీసీ తరఫు నుంచి మేము మీతోనే ఉంటాం మీరు ఏ ఉద్యమం చేసినా ఎప్పుడు పిలిపించినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుతూ ఈ రెండు మూడు రోజుల్లో బొత్స సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి ఆస్రమ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కూడా మనం కొంతమంది అందరూ కాదు కొంతమంది తీసుకుని వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దీన్ని మీకు న్యాయం జరిగే వరకు మీరు పోరాడే సిద్ధంగా ఉన్నట్టు